కూడా తైలాభ్యంగము అంటారు. అంటే ఒంటికి నువ్వుల నూనె రాసుకుని తలస్నానం చేస్తారు. అభ్యంగ స్నానం అయిపోయిన తర్వాత నూతన వస్త్రధారణ చేస్తారు. తర్వాత పెద్దలందరికీ నమస్కారం చేయడం, వాళ్ళ యొక్క ఆశీర్వచనాన్ని తీసుకోవడం. పెద్దల యొక్క ఆశీర్వచనమే మనకి అంగరక్ష. అందుకని ఆ ఆశీర్వచనాన్ని తీసుకుని ధ్వజారోహణం చేస్తారు. అది ప్రతి ఇంటి మీద, దేవాలయాల మీద, గోశాల ప్రాంగణాలు ఇటువంటి వాటన్నిటి మీద కూడా ధ్వజాన్ని ఎగరవేస్తారు. ధ్వజం విజయానికి సంకేతం. ఒకప్పుడు మహారాష్ట్రలో సనాతన ధర్మ పరిరక్షణ కొరకు ఛత్రపతి శివాజీ సామ్రాజ్య స్థాపన చేస్తున్న సమయంలో సమర్థ రామదాసు గారు కాషాయ వస్త్రాన్ని ధ్వజంగా బహూకరించారు. ఆ ధ్వజాన్ని ఎగరవేయడం అనేది విజయ పరంపరలు మాకు కలగాలి అని భగవంతుణ్ణి ప్రార్థించడంతో సమానం. ఉగాది పండగ అన్నది.